కొన్ని సందర్భాల్లో సినిమా రిలీజులో చాలా చాలా ఇబ్బందులు అయితే ఎదురవుతూ ఉంటాయి. సినిమాలకి బెనిఫిట్ షోలకి పర్మిషన్ ఇవ్వలేదనో, టికెట్ రేట్లు పెంచుకొని ఇవ్వలేదనో, థియేటర్లు దొరకలేదనో ఏదో రకరకాల కారణాలు అయితే చెబుతూ ఉంటారు ఆ సినిమాకి సంబంధించిన టీం. కానీ పుష్ప టూకి ఇలాంటి అడ్డంకులు ఏమీ రాలేదు. ఏ అటు ఏపీ గవర్నమెంట్ కానీ ఇటు తెలంగాణ గవర్నమెంట్ కానీ ఎలాంటి అడ్డంకులు సృష్టించలేదు, ఎలాంటి ఇబ్బందులు పెట్టలేదు. షోస్ ఎన్ని వేసుకున్నా పర్వాలేదు అన్నట్టుగా, ఎంత రేటు పెట్టుకున్నా పర్వాలేదు అన్నట్టుగానే వ్యవహరించాయి. సో పుష్ప టూ అయితే మంచిగానే రిలీజ్ అయింది. రిలీజ్ టైంలో ఎలాంటి ప్రాబ్లం లేదు. కానీ సంధ్యా థియేటర్లో రేవతి గారు ఆ తొక్కిసలాట్లో చనిపోయిన తర్వాత అయితే గవర్నమెంట్లు సీరియస్గా తీసుకున్నట్టుగా తెలుస్తుంది. దీనికి సంబంధించి తెలంగాణ ప్రభుత్వం అయితే ముందుకొచ్చి బెనిఫిట్ షోలు లేకపోతే ఇలాంటి ప్రీమియర్ షోలుపై ఆంక్షలు పెట్టే అవకాశం ఉందనే వార్తలు అయితే వస్తున్నాయి. మొత్తానికైతే ఈ ఘటన ఏదైతే జరిగిందో, ఎంత పర్మిషన్ ఇచ్చిన తర్వాత ఈ మూవీ టీం కానీ లేకపోతే థియేటర్ యాజమాన్యం కానీ హీరోకి సంబంధించిన సెక్యూరిటీ టీం కానీ సరైన జాగ్రత్తలు తీసుకుని ఉండాల్సింది. ఇలా పర్మిషన్లు ఇవ్వడమే చాలా గ్రేట్. ఎందుకంటే ఒక్క రోజులోనే కోట్ల రూపాయలు అయితే వస్తాయి ప్రీమియర్ షోల ద్వారా. ఆ మాటకొస్తే చాలా పెద్ద సినిమాలన్నీ కూడా ప్రీమియర్ షోలు, బెనిఫిట్ షోలు వేయకపోతే చాలా లాస్ అయ్యామని చాలా సందర్భాలు చెప్పుకుంటూ వచ్చారు. కానీ పుష్ప టూకైతే గోల్డెన్ అవకాశం ఇచ్చాయి రెండు తెలుగు రాష్ట్రాలు. కానీ ఇలాంటి ఘటన సరైన చర్యలు తీసుకోకపోవడం వల్ల ఇది వేరే సినిమాలపై కూడా ప్రభావం పడే అవకాశం ఉంది. సో ఇలాంటి అవకాశాలు ఇచ్చినప్పుడు అన్ని జాగ్రత్తలు తీసుకుంటే మంచిదని సినీ వర్గాల నుంచి అయితే టాక్ వినిపిస్తుంది.